ఈ ప్రపంచంలో అందరూ దేనికి భయపడ్డా భయపడకున్నా చావుకు మాత్రం అందరూ భయపడతారు. అసలు what is death? చావు అంటే ఏంటిది? డెత్ అనేది ఒక సైన్స్. Let's dig deeper, ఇంకొంచెం లోతుకెళ్దాం. మన శరీరంలో ఉన్న ఆ ఆత్మ ఈ శరీరాన్ని వదిలేస్తే అప్పుడు ఈ శరీరాన్ని డెడ్ బాడీ అని అంటారు, అంటే శవం. ఎందుకు అది డెడ్ బాడీ అని పిలువబడిందంటే, ఎప్పుడైతే మన శరీరంలో ఉన్న ఆ ఆత్మ వదిలేసి వెళ్తుందో అప్పటి నుంచి మన బాడీలో జరిగే అన్ని ఫంక్షన్స్ ఆగిపోతాయి, ఇంక్లూడింగ్ బ్రీతింగ్, డైజెషన్, రెస్పిరేషన్, ఏదైనా కావచ్చు. అది మన శరీరంలో చాలా ప్రాసెస్, పెద్ద ఫ్యాక్టరీ రన్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ కాన్షియస్నెస్, ఆ ఆత్మ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు ఈ శరీరం ఉత్తి చచ్చుబడిపోయిన పదార్థం అంతే. అంతకుమించి శరీరాన్ని మనం ఎటు కదపలేము, దీనికి ఎట్లాంటి స్పర్శ ఉండదు, అసలు ఏమీ ఉండదు. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్నతనం, యవ్వనం, ముసలితనం ఎందుకు పెరిగినాం? ఆత్మ మన లోపల ఉంది, చాలా ప్రాసెస్లు మన లోపల నడిచినాయి కాబట్టి మన ఎదుగుదలకి ఆత్మ కారణమైంది. అదే ఆత్మ ఎప్పుడైతే లేకుండా పోతుందో మన బాడీలో జరిగే అవన్నీ ప్రాసెసెస్ కంప్లీట్గా ఆగిపోతాయి. అప్పుడు ఒకే ఒక ప్రాసెస్ రన్ అవుతుంది, డీకంపోజిషన్. ఇక్కడ ట్విస్ట్ ఏంటిదంటే, అసలు మనం చిన్నప్పటి నుంచి నాది, నేను, నేను అనుకుంటూ పెరుగుతాం. మరి ఒక్కసారి ఎప్పుడైతే చనిపోతామో ఆ నేను అనేది ఏది, ఎక్కడ మాయమైంది? That is the question. ఈ క్వశ్చన్ అందరికీ రావాలి. ఈ క్వశ్చన్ నేను అందరిని అడుగుతున్నా. కుల, మత, వర్గ భేదాలు ఇవేమీ లేవు. అందరూ ఒకసారి వాళ్ళని వాళ్ళు చూసుకుంటూ ఈ ప్రశ్న వేసుకోండి, ఆ ప్రశ్నకి సమాధానం వెతకండి. ఏ ధర్మమైనా, మీరు హిందుత్వం తీసుకున్నా, క్రిస్టియానిటీ తీసుకున్నా, ఇస్లాం తీసుకున్నా, బుద్ధం ఏదైనా కానీ ప్రతి ధర్మంలో చావుకి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉండాలి. అప్పుడే అది సంపూర్ణమైన పరిపూర్ణమైన ధర్మం. అసలు మనం చనిపోయినాక సింపుల్గా నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతా అంటే అది పిచ్చితనం అవుతుంది. సింపుల్గా అట్లా ఎట్లా వెళ్ళిపోతారు ఎవరైనా? ఏదో ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఏదో ఒక సైన్స్ ఉంటుంది కదా. మరి ఆ క్యాలిక్యులేషన్స్ ఏంటివి? నువ్వు ఏ ధర్మాన్ని అయితే పాటిస్తున్నావో ఆ ధర్మం నీకు ఇవి ఖచ్చితంగా అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. సింపుల్గా నేను చచ్చిపోతే ఆ దేవుని దగ్గరికి వెళ్ళిపోతా అంటే అది తప్పు, అట్లా ఉండదు. అయినా ఒక మనిషి, నువ్వైనా నేనైనా చనిపోయినాక ఏమైతామో ఆలోచించకపోతే మన అడవుల్లో ఉండే ఆ జంతువులకి మనకి తేడా ఏముంటుంది చెప్పు? సింపుల్గా అవి ఎట్లయితే ఆకలి కోసం తిండి కోసం బతుకుతున్నాయో మనం కూడా అంతే బతుకుతున్నాం అంతే. కానీ ఎలాంటి సెల్ఫ్ రియలైజేషన్, అసలు సెల్ఫ్ రియలైజేషన్ అనే కాన్సెప్టే వదిలేసినాం మనం. ఈ డెత్ అనేది ఎంత మెస్మరైజింగ్ థింగ్ అంటే, నీకున్న 1.25 లక్ష టెన్షన్లు అవి ఏవైనా కానీ, పిల్లల్ని స్కూల్కి చదివించాలనే టెన్షన్ ఉంటుంది, పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని పోషించాలనే ఒక టెన్షన్ ఉంటుంది, జాబ్ టెన్షన్ ఉంటుంది, బిజినెస్ టెన్షన్ ఉంటుంది, చాలా టెన్షన్స్ ఉంటాయి. కానీ వీటన్నిటిని దేవుడు చావు అనే చిన్న చిటికతోని తెంపేస్తాడు. ఎందుకు అట్లా? అసలు ఒక మనిషి ఎందుకు చచ్చిపోవాలి? మళ్ళీ పుట్టడం కోసం చచ్చిపోవాలా? అసలు ఎందుకు పుట్టాలి? చచ్చిండు కాబట్టి పుట్టాలా? అట్లా కాదు. అసలు ఈ చావు పుట్టుకలు ఏంటి, ఈ సైకిల్ ఏంటిది అని మనం ఆలోచించాలి ఒకసారి. నిజంగా చెప్పాలంటే మనం అందరం అసలు ఒక మాయలో బతుకుతున్నాం, ఒక simulation. We are controlled by higher dimensions. మనల్ని ఒకరు కంట్రోల్ చేస్తున్నారు. ఆ కంట్రోల్ చేస్తున్న వాళ్ళు ఎవరు? ఇదంతా మాయా అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? నేను దీన్ని ఎందుకు మాయా అని అంటున్నా అంటే, చావు వచ్చి ప్రతి ఒక్కరిని పలకరిస్తుందని అందరికీ తెలుసు. అయినా కూడా నాది నాది, ఇది నేను, అది సాధించాలి, ఇది సాధించాలని వెంపర్లాడతాం. దీన్ని పిచ్చితనము మాయా అనకపోతే ఇంకేమంటారు చెప్పు? దేవుడి మాయ ఎంత ప్రబలంగా ఉంటుందంటే అది అసలు మనం దాన్ని దాటి దేవుణ్ణి చూడలేము.
అంత ఘోరంగా ఉంటుంది దేవుడు మాయ. ఎవడైతే ఈ మాయని దాటి చూస్తాడో వాడు మాత్రమే మోక్షానికి అర్హుడు. ఈ మాయని నీకు సింపుల్గా అర్థం చెప్పాలనంటే, మనం ఒక సూపర్ హిట్ అయిన సినిమాకి వెళ్ళాం అనుకోండి, సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటాం, సినిమా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ కాగానే ఏమవుతుంది, మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సినిమాలో లీనమైపోతాం. మళ్ళీ అసలు మనం బయట ఒక ప్రపంచం ఉన్నదనే మర్చిపోతాం. ఎప్పుడు గుర్తొస్తుంది మనకు మన ప్రపంచం మనకు ఎప్పుడు గుర్తొస్తుంది అంటే, సినిమా మొత్తం అయిపోయినాక హాల్లోకి వెళ్ళి బయటకు వచ్చినాక, ఓ ఇది బయట ఒక ప్రపంచం ఉంది మనది, అసలు మనం కంప్లీట్గా మర్చిపోతాం, లీనమైపోతాం. ఆఫ్టర్ ఆల్ ఒక సినిమా డైరెక్టరే నిన్ను అంత మాయ చేయగలిగితే ఈ అనంతకోటి బ్రహ్మాండాలను మెయింటైన్ చేస్తున్న ఆ కృష్ణుడు ఎంత మాయ చేయగలగాలి నిన్ను? ఆయన పవర్ని నువ్వు నీ టర్మ్స్, నీ కెపాసిటీతో అసలు నువ్వు కంపేర్ చేయలేవు. Is ultimate, ఆయన ఏదైనా చేయగలుగుతాడు. మనమంతా ఒక మాయలో ఉన్నాం అని ఎవరైతే సెల్ఫ్ రియలైజ్డ్ సోల్ అంటే ఎవరైతే ఆధ్యాత్మికం సైడ్ అడుగులు వేస్తారో వాళ్ళ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటది. అదే సంతోషానికి దారి. ఇంకోసారి నేను చచ్చిపోతా, అయ్యో నేను ఉండను, అయ్యో నాకు చావంటే భయం, దీన్ని అసలు చావంటే భయాన్ని తీసేయండి. చావు అంటే ఏమీ లేదు, ఈ శరీరంలో నుంచి ఆత్మ వెళ్ళిపోవడమే చావు. ఇందులోకి వెళ్ళిపోయి మళ్ళీ నువ్వు పుడతావు. నువ్వు చేసుకున్న కర్మలను బట్టి నువ్వు భక్తి చేయకుండా, నువ్వు సెల్ఫ్ రియలైజేషన్ ఆధ్యాత్మికం అంటే ఏంటిదో తెలుసుకోకుండా మళ్ళీ జస్ట్ జంతువులాగా పుట్టి ఆకలి కోసం బతికి చనిపోతే నువ్వు మళ్ళీ పుడతావు. ఇక్కడ నీ అడ్వాన్స్మెంట్, నీ స్పిరిచువల్ గ్రోత్, నీ అడ్వాన్స్మెంట్ అనేది ఏది లేదు. సో అనవసరంగా భయపడకు. చావు అంటే భయాన్ని వదిలే. ఈ మాయలో ఎందుకున్నామో నిన్ను ప్రశ్నించుకో, ఆ ప్రశ్నకి సమాధానం వెతుకు. హరే కృష్ణ.